అండి welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు సొరకాయ పుల్లగూర తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దామండి. సొరకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకోవాలి. అలాగే రెండు పెద్ద టమాటోలు ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక ఏడు లేదా ఎనిమిది పచ్చిమిరపకాయలు ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. రెండు ఎండు మిరపకాయలు, ఒక ఏడు వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా ఇలా కచ్చా పచ్చగా దంచి పెట్టుకోవాలి. అలాగే కొత్తిమీర కొంచెము, కరివేపాకు కొంచెము, చింతపండు కొద్దిగా అండి. ఇది ముప్పావు కేజీ సొరకాయ అండి. అందులోకి రెండు టమాటోలు సరిపోతాయి. ఇప్పుడు మనము ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా కుక్కర్ పెట్టుకుందాము. ఇందులో వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము ఆవాలని. ఇప్పుడు చిటపటలాడేటప్పుడు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. అలాగే కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు. ఇప్పుడు వీటిని కొద్దిసేపు మనము ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కలు కొద్దిసేపు వేగిన తర్వాత ఇందులో మనము ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయను కూడా మనము కొద్దిసేపు ఫ్రై చేసేసుకుందాము. మరి ఎక్కువ వేగనివ్వకూడదండి, కొద్దిగా ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడే మనము కట్ చేసి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కల్ని మనము ఈ పోపులో బాగా మగ్గనివ్వాలి, వాడనివ్వాలి. కొద్దిసేపు మగ్గనిద్దామండి.
ఇప్పుడు కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో మనము కొద్దిగా పసుపు వేసుకుందామండి. అలాగే సొరకాయ ముక్కలకి సాల్ట్ మళ్ళీ మనము కొద్దిగా వేసుకుందాము లాస్ట్లో. ఇప్పుడు వీటిని అన్నిటినీ ఈ పసుపు ఉప్పుతో కూడా బాగా మగ్గనిచ్చుకోవాలి. కాసేపు మగ్గనిద్దాము. ఇవి బాగా మగ్గిన తర్వాతే మనము టమాటోలు వేసుకోవాలి. ముందుగానే మనము పోపులో టమాటోలు వేస్తే ఈ సొరకాయ ఉడకదండి. ఓకే, ఇప్పుడు కొద్దిగా వాటర్ వస్తున్నాయి సొరకాయలో. సొరకాయలో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుందండి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటో ముక్కల్ని వేసేసుకుందాము. వేసేసుకొని ఈ టమాటోలు కూడా కొద్దిసేపు మగ్గనిచ్చుకుందాము. ఓకే, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. టమాటోలు ఒకటి దోరది ఒకటి బాగా మాగింది వేస్తే కర్రీ బాగుంటుందండి టేస్ట్గా. ఇప్పుడు ఇందులో మనము ధనియాల పొడి వేసుకుందామండి. ఒక టీ స్పూను ధనియాల పొడి వేసుకుందాము. వేసేసుకొని అలాగే చింతపండు కూడా మనం తీసుకున్నది వాష్ చేసేసుకొని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ ధనియాల పొడితో పాటు కూడా కొద్దిసేపు మగ్గనిద్దాము. ధనియాల పొడి వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది పుల్లగూరకి. టమాటోలు మరీ మెత్తగా ఏమీ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. ఒక నిమిషము మూత పెట్టి మగ్గనిద్దాము. ఒకసారి చూద్దామండి. ఇప్పుడు టమాటో మగ్గింది. ఇందులో మనము ఒక గ్లాసు వాటర్ని వేసేసుకొని మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసుకొని లిడ్ పెట్టేద్దాము. కొద్దిగా వాటర్ని వేసుకుందాము. ఒక ఒక్క గ్లాసు వాటర్ వేసుకొని ఇప్పుడు ఇందులో మళ్ళీ మనము సాల్ట్ వేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మనము మూత పెట్టేద్దాము. వాటరు సరిపోతుంది.
ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసేసి మనము మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ రానిద్దాము. ఓకే అండి, రెండు విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఒకసారి చూద్దాము. ఓకే అండి, చూద్దాము. ప్రెషర్ అంతా పోయింది. చూడండి, సొరకాయ ఉడికిపోయింది. ఇప్పుడు మనము పప్పు గుత్తితో ఇలా లైట్గా, మరి మెత్తగా మ్యాష్ చేయకూడదు. సొరకాయ ముక్కలు అక్కడక్కడ ఉంటేనే బాగుంటుంది. ఆ పచ్చిమిర్చి ముక్కల్ని మాత్రము మనం పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి మెదిగిపోయి ఉంటాయి. ఓకే, చాలండి. ఇప్పుడు ఇది మనము డిష్ అవుట్ చేసేసుకుందాము. ఓకే, ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాం. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే సొరకాయ పుల్లగూర రెడీ అయిపోయింది. ఇది ముఖ్యంగా రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. అలాగే రైస్, రోటీ, చపాతీ ఎందులోకైనా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ, అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి నోటిఫికేషన్ ద్వారా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.